హాయ్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చి చాయ్ తాగటానికి వచ్చాను. వీడు వచ్చేసి నా ఫ్రెండ్ వీడు. అరే, ఎలా దగ్గర ఇది వచ్చేసి యూపీ, ఉత్తరప్రదేశ్. వీడు లెమన్ టీ తాగుతున్నాడు. లెమన్ టీ వచ్చేసి ఇక్కడ 1 దరం అనమాట. ఇది నార్మల్ టీ. నేను ఫుల్ తాగను కాబట్టి సగం వేయించుకున్నాను. రే, ఏ మళ్ళీ వీడియో వస్తుందిరా. అదే మా బిల్డింగ్. ఇప్పుడు ఈడు ఆకాష్ గాడు మన తెలుగు మాట్లాడతాడా? రే ఆకాష్, తెలుగు మే బాత్ కరో.
బాగున్నారా? నమస్కారం.
ఇక్కడ ఎండ గట్టిగా ఉంది. ఎండ ఉన్నా కానీ, ఇద్దరు చేయాయిగా, ఎండ ఉన్నా కానీ అంత చల్లగా ఉంది. ఇలా దగ్గర ఇదంతా మా ఏరియా. ఇది ఆ చివరి కనపడేదే మా బిల్డింగ్. బిల్డింగ్ అది. రూమ్ దగ్గరికి వచ్చేసాం. అందరికీ బాయ్.